మన కష్టాల్లో సుఖాల్లో ఒక మంచి ఫ్రెండ్ ఉండాలనే కోరుకుంటారు ఎవరైనా. పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవడానికి, మూడ్ బాగాలేనప్పుడు కాస్త చిల్ అవ్వడానికి ఫ్రెండ్స్ ఉండాల్సిందే. అయితే ఫైనాన్షియల్ వ్యవహారాల్లోకి ఫ్రెండ్స్ని తీసుకురాకపోవడమే మంచిదని చాలామంది ఒపీనియన్. ఫ్రెండ్సే కదా అని నమ్మి డబ్బులు ఇచ్చి షూరిటీ సంతకాలు పెట్టి మోసపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే, అప్పు తీసుకునేటప్పుడు కేవలం తమ అవసరం మాత్రమే చూసుకుంటారు. అది ఎలా తిరిగి ఇవ్వాలి అని ఆలోచించరు చాలామంది. అందరూ అలానే ఉంటారు అని నేను అనట్లేదు, కానీ నాకు కూడా అనుభవం అయింది నా క్లోజ్ ఫ్రెండ్స్తోనే. దానివల్ల మా స్నేహం కూడా దెబ్బతింది. నాకు ఏదైనా డబ్బు అవసరం పడ్డప్పుడు తప్పకుండా నా ఫ్రెండ్స్ని అడిగి తీసుకుంటా. తర్వాత వారికి ఖచ్చితంగా ఎప్పుడు ఇస్తానే అని కూడా చెప్తా. ఒకవేళ అటు ఇటుగా అయితే గనక వాళ్ళకి నేను ముందే చెప్తాను, ఎందుకు ఇవ్వలేకపోతున్నా అని. అప్పు అనేది నూటికి ఎనభై శాతం మంది తమ విలాసాలకో లేకపోతే వాళ్ళ తాహతకు మించిన వస్తువులు కొనడానికో తీసుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఒక ఉద్యోగి జీతం నెలకు ఇరవై వేలు, కానీ అతడు ఐఫోన్ కొనాలి అనుకుంటున్నాడు లక్ష పెట్టి. ఇక్కడ అతను తన ఎర్నింగ్ కెపాసిటీ చూసుకోవట్లేదు, కేవలం లగ్జరీ చూసుకుంటున్నాడు. కొన్నాక నెల నెల ఈఎంఐ పోను చేతికి అందించాలని జీతం, తన మీద ఆధారపడ్డ కుటుంబం కోసం మళ్ళీ కొత్త అప్పు, ఇలా అప్పు మీద అప్పు చేసుకుని అప్పుల ఊబిలో కూరుకుపోతాడు. ఇంకొంతమంది అయితే వీళ్ళకి అప్పు చేయాలని ఉండదు, కానీ వాళ్ళ అమ్మగారో బెల్లామో పిల్లలో ఏదో కావాలని అడుగుతారు. లేక మన దగ్గర ఫలానాది లేదు అని మనకు సొసైటీలో స్టేటస్ ఉండదు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు కేవలం బయటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి అప్పు చేసి మరీ బిల్డప్ ఇస్తారు. వీళ్ళకి నా ప్రశ్న ఏంటి అంటే, నిజంగా చావు రేవో అనే పరిస్థితి వస్తే వీళ్ళు ఎవరు మన వెంట రారు. అలాంటి వాళ్ళ కోసం మన జీవితం ఎందుకు ఇలా చేసుకోవాలి? అన్ని అప్పులు చెడ్డవి అని నేను అనను. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా హోమ్ లోన్ తీసుకోవాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన తాహతుకు మించిపోతే అన్ని ఇబ్బందులే. పక్కా క్యాలిక్యులేటివ్గా ఉంటే కనీసం సెవెంటీ పర్సెంట్ సమస్యలు తగ్గుతాయి. నిప్పు లాంటి ముప్పు ముట్టుకుంటే జీవితాన్ని కాల్చివేస్తుంది. వచ్చే అప్పు తీపి బెల్లం పానకం. ఇవ్వవలసిన అప్పు విషయం కాకరకాయ లాంటి చేదు. అందుకే ఎక్కడైనా బావ కానీ వంగతోటలో కాదు అంటారు. అంటే డబ్బు విషయంలో మొహమాటం పనికిరాదు, ఖచ్చితంగా ఉండాలి. మనం అడగకముందే డబ్బు తిరిగి ఇచ్చేవారికి అప్పు ఇయ్యవచ్చు. అప్పు తీసుకునేటప్పుడు నీ అంత మంచి మనిషి ఎవ్వరూ ఉండరు అంటారు. తిరిగి అడిగితే నీ పాపిష్టి డబ్బు ఎక్కడికి పోదు, ఇస్తానులే అంటారు. తప్పించుకు తిరుగుతారు. అప్పు ఇయ్యడం తీసుకోవడం రెండూ ముప్పే. అప్పు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మనిషిని బట్టి ఇవ్వడం మంచిది. ఎలా అంటే కొందరు ఉంటారు. ఇప్పుడు మూడు రకాల మనుషుల గురించి తెలుసుకుందాం.
ఫస్ట్ వచ్చేసి తీసుకున్న అప్పుకి ఇచ్చిన వాళ్ళకి రుణపడి ఉంటారు. కష్టంలో ఆదుకున్నారు అని వాళ్ళ అప్పు ఎలా అయినా తీర్చేయాలి అనుకుంటారు. అలానే వాళ్ళు అప్పు తీరుస్తారు కూడా. ఇంకా రెండో రకం ఉంటారు. వాళ్ళు అప్పు తీసుకునే వరకు అడుగులకు మడుగులొత్తుతారు. అప్పు ఇచ్చే వరకు మన వెంట తిరుగుతారు. ఒకసారి అప్పు తీసుకునేసారా ఇక వాళ్ళ వెంట మనం తిరగాలి. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళకి అవసరం. ఇక అప్పు తీసుకుని అవసరం తీరుతానే మీరు చేసిన మేలు మర్చిపోతారు. ఇక తిరిగి అప్పు అడిగారు అంతే, వాళ్ళకి ఎక్కడా లేని బాధ మొదలవుతుంది. అది ఎలా ఉంటుంది అంటే వాళ్ళ సొంత డబ్బు ఊరికే ఇచ్చేసినట్లు బాధపడతారు. అందుకే వాళ్ళకి ఇవ్వడానికి చేతులు రావు. దాని అర్థం ఏంటంటే వాళ్ళకి డబ్బు తిరిగి ఇవ్వడం ఇష్టం లేదు అని. ఇక మూడో రకం ఉంటారు. వాళ్ళు మీకు డబ్బు ఇవ్వకుండా మోసం చేయాలి అని అనుకోరు, కానీ వాళ్ళకు పరిస్థితులు అనుకూలించవు. చుట్టూరా బాధలు, బాధ్యతలు చుట్టుముట్టి ఉంటాయి. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఎప్పటికైనా తీర్చొచ్చు, లేదా పరిస్థితుల వల్ల తీర్చలేకపోవచ్చు. అందుకే ఫ్రెండ్షిప్ దెబ్బతినకుండా, మనుషులు దూరం అవ్వకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఆదుకోవడం తప్పు కాదు, కానీ ఫ్రెండ్షిప్ ఎక్కువ కాలం నిలబడాలి అంటే ఫైనాన్షియల్ వ్యవహారాల్లో క్లియర్గా ఉండాలి. అందుకే అప్పు తగిన వారికే ఇవ్వాలి. మొహమాటం పడినామా చెప్పడానికి ఇక అంతే, తర్వాత బాధపడాలి. All the best. మీకు ఇలాంటి అనుభవం ఎదురై ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.